దేశవ్యాప్త పారిశ్రామిక సమ్మెగ్రామీణ బందులను జయప్రదం చేయండి. సంయుక్త కిసాన్ మోర్చా ఎస్కేఎం ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు దొరమామిడి గ్రామంలో ఏఐకేఎంఎస్ ఆధ్వర్యంలో
ఈ నెల ఫిబ్రవరి 16న జరగబోయే భారత్ బంద్ జయప్రదం చేయాలని దొరిమామిడి గ్రామంలో వ్యాపారులకు, కూరగాయల దుకాణం వారికి, హోటల్స్ వారికి కొట్టు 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 తిరిగి ప్రచారం చేశారు. ఈ ప్రచారంలో పాల్గొన్న అఖిల భారత రైతు కూలీ సంఘం మండల కమిటీ సభ్యులు టి బాబురావు, పీడీఎస్యు జిల్లా వైస్ ప్రెసిడెంట్ బన్నీ వినోద్ మాట్లాడుతూ ఈ నెల ఫిబ్రవరి 16న కార్మికుల సమస్యల మీద భారత్ బంద్ జరుగుతుందని, ఈ బంద్కు ప్రజలు, రైతులు, యువకులు, యావత్ ప్రజలందరూ బంద్లో పాల్గొని జయప్రదం చేయాలన్నారు.
రైతాంగానికి నరేంద్ర మోడీ ఇచ్చిన హామీలను వెంటనే వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం, వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం, వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం, వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. చూస్తే నేను స్టార్ట్ చేస్తాను. నా పేరు టి బాబురావు. ఈరోజు సంయుక్త కిసాన్ మోర్చా ఎస్కేఎం ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ నెల ఫిబ్రవరి 16వ తేదీన రైతాంగ సమస్యల మీద, కార్మికుల సమస్యల మీద ఇవాళ ఎస్కేఎం భారత్ బంద్ పిలుపునిచ్చింది 16వ తేదీన. దాన్ని జయప్రదం చేయాలని నేడు పశ్చిమ ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం దొరమామిడి గ్రామంలో మేము షాపు షాపుకు తిరిగి కరపత్రాలు ఇవ్వడం జరిగింది. 16న రైతాంగ సమస్యల బంద్ ఉన్నది. ఆ బంద్ను జయప్రదం చేయమని చెప్పేసి షాపులు పంచిపెట్టడం జరిగింది, షాపులకు తెలియజేయడం జరిగింది. మేము ముఖ్యంగా తెలియజేయదండి ప్రజానీకానికి, రైతులకి, కార్మికులకి, మహిళలకి, ఆదివాసీలకి, యువతులకు, యువకులకు తెలియజేసేది ఏమంటే, రైతాంగ సమస్యల మీద, కార్మిక సమస్యల మీద ఈ ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి వ్యతిరేక విధానాలకు వీళ్ళకి, రైతాంగానికి, కార్మికులకి న్యాయం చేయాలి. వారికి ఉన్నటువంటి హక్కుల్ని వాళ్ళు ప్రభుత్వాలు కొనసాగించాలి. హక్కులు కాలు రాస్తూ 44 లేబర్ కోడ్లుగా ఉన్నటువంటి కార్మిక చట్టాలు 4 కోడ్లుగా తీసుకొచ్చారు. మరి కరోనా కష్టకాలంలో రైతాంగం పట్ల మూడు చట్టాలను తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఆ చట్టాలను రద్దు చేసేంత వరకు కూడా ఢిల్లీ పురవీధుల్లో రైతాంగం ఢిల్లీ వీధుల్లో ధర్నా కార్యక్రమాలు చేపట్టి, నిరసన కార్యక్రమాలు చేపట్టి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని మెడలు వంచి మూడు నల్ల చట్టాలు కూడా రద్దు చేసేంత వరకు పోరాడారు. ఆ పోరాటంలో రమారమి 720 మంది రైతులు చనిపోయారు. లఖింపూర్ ఖేరి జిల్లాలో అజయ్ మిశ్రా కొడుకు విజయ్ మిశ్రా ఆ రైతులు ర్యాలీగా వెళ్తూ ఉంటే రైతుల మీద నుంచి జీపులు పాలిస్తే రైతులు అక్కడ ఆ 5-6 రైతులు కూడా చనిపోయారు. అట్లాగా ఆ నల్లమూడు చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి రైతాంగం పోరాడారు. అయితే ఆనాడు నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం రైతాంగానికి మేము ఆ చట్టాలను విరమిస్తాం అని చెప్పేసి హామీలు ఇచ్చింది. కానీ ఇంతవరకు ఆ చట్టాలని రద్దు చేసినటువంటి దాఖలాలు ఎక్కడ కనబడట్లేదు. కాబట్టి రైతాంగానికి ముప్పుగా ఉన్నటువంటి నల్లమూడు చట్టాలను రద్దు చేయాలి. కార్మిక చట్టాలు 4 లేబర్ కోడ్లను రద్దు చేసి యథావిధంగా పాత కోడ్లను అమలు చేయాలి. రైతులు పండించిన పంట గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి ఇవాళ ఎస్కేఎం పిలుపులో భాగంగా మేము దొరమణి గ్రామంలో ఇంటి షాప్.